నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నిధీస్ కౌచర్ నిధీస్ కౌచర్ నుంచి నేను మీకు చక్కటి శారీస్ని అందిస్తున్నానండి. లాస్ట్ వీడియో కూడా చాలా చాలా బాగుంది. అన్నీ కూడా కొత్తగా డిజైన్ చేసిన శారీస్, హ్యాండ్ పెయింట్ ఉంటున్నాయి. అలాగే మనం మామూలుగా కేరళ కాటన్ అంటే సింపుల్గా కడుతూ ఉంటాం, అలా కాకుండా దాన్ని చాలా చక్కటి హ్యాండ్ పెయింట్స్ తోటి చాలా మంచి శారీస్ని సుమల గారు తీసుకొస్తున్నారు. ఈరోజు కూడా చాలా బాగున్నాయి. అందుకే మీరు వీడియోని చివరి వరకు మాత్రం చూసేయండి, స్కిప్ చేయకండి. నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆ ప్రైజెస్ అన్నీ కూడా చెప్పేస్తాను కాబట్టి మీకు నచ్చింది వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకోవచ్చు. ఇక మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నితీష్ కౌచర్ నుంచి మనం ముందుగా ఏంటంటే సెమీ గద్వాల్ శారీ చూద్దాము. హ్యాండ్లూమ్ శారీ తీసుకుని దీనికి హ్యాండ్ పెయింట్ చేశారండి. ఈ హ్యాండ్ పెయింట్ కూడా ఎంత బాగుందంటే పారిజాత పువ్వులు ఆ చీర మీద పరిచేర అన్నంత అందంగా హ్యాండ్ పెయింట్ చేశారు. పళ్ళు అంతా కూడా చాలా చక్కగా, అంటే ఎక్కువగా హ్యాండ్ పెయింట్, ఒక అమ్మాయి బుట్ట పట్టుకుని ఉన్నట్టుగా. దీని విత్ బ్లౌజ్ కూడా ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చి two thousand five hundred. Next మనం చూసేవి ఏంటంటే కాటన్ కోట, డైలీ వేర్కి హ్యాండ్ పెయింట్ తోటి ఉన్న కాటన్ కోటా శారీస్. ఇందులో చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇవి థౌజండ్ నుంచి ఉన్నాయి. సో ఇందులో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు నిధీస్ కౌచర్ వారికి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ప్రతి చీర కూడా విత్ బ్లౌజ్ తోటి ఉంటాయి. ఎంత బాగుందో చూడండి, థౌజండ్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. Cotton Kota, pure cotton Kota వస్తుంది. దీని మీద హ్యాండ్ పెయింట్ చాలా అందంగా ఉన్నాయండి. థౌజండ్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. ఇది థౌజండే ఉంది ఈ శారీ అయితే, చాలా బాగుంది. పింక్ కలర్ మొత్తం అంతా కూడా చక్కగా పెయింట్ చేసినట్టుగా ఎంత అందంగా డిజైన్ వచ్చిందో చూడండి. సమ్మర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది మనకి. ఇంకా రథసప్తమి, శివరాత్రి వెళ్ళిన తర్వాత ఇంకా సమ్మరే. కాటన్ చీరలు ఖచ్చితంగా కట్టుకుని తీరాలి. ఈ కాటన్ కోటా ఇష్టపడే వారికి చాలా మంచి డిజైన్స్ తోటి వచ్చేసాయి. ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్కే మీకు వస్తున్నాయి. అంటే థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయండి. ఒకసారి మీరు ఫైనల్గా సుమల గారిని అడిగి తెలుసుకుని శారీ బుక్ చేసుకోండి. ఏదైనా కూడా తక్కువ ధరే. కాటన్ కోటా శారీ ప్లస్ దాని మీద మళ్ళీ హ్యాండ్ పెయింట్ తోటి చాలా అందంగా వచ్చిందండి. మనకి ఇలా రాదు, ఇవి టూ థౌజండ్ వరకు ఉంటాయి శారీస్ ఇవి. ఇక్కడ థౌజండ్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. ఆల్మోస్ట్ ఇంచుమించు తక్కువ ధరలోనే ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు మేడంకి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. కాటన్ కోటా శారీస్ ఇవన్నీ కూడా విత్ హ్యాండ్ పెయింట్ తోటి వస్తాయి. వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది కూడా కలర్ చాలా బాగుందండి. Complete light weight saris. Yellow నాకు ఇష్టం కదా, చాలా బాగా నచ్చింది నాకు ఎల్లో, చాలా బాగుందండి. నేను ఫస్ట్ ఇండియా రాగానే సుమల గారి దగ్గర నుంచి ఇటువంటి పెయింట్ శారీస్ ఫ్యాబ్రిక్ ఒకటి చొప్పున తెప్పించుకోవాలి.
చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి. నాకు కలెక్షన్ బాగా నచ్చుతోందండి నిధీస్ కౌచర్ వారి నుంచి కలెక్షన్ చాలా బాగుందండి. అంటే తనకంటూ ఒక స్పెషల్ మార్క్ తోటి వెళ్తున్నారు సుమల గారు. చీరలు చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఆమె డిజైనింగ్లో కూడా ఏంటంటే చాలా స్పెషల్గా కూడా డిజైన్ చేస్తారు. నెక్స్ట్ శారీ కూడా వచ్చి ఏంటంటే మనకి ఇది కొంచెం హ్యాండ్లూమ్ శారీ లాగా వస్తుందండి. ఈ హ్యాండ్లూమ్ శారీకి పెయింట్ వచ్చింది, చాలా బాగుంది ఈ శారీ. ఈ చీరలు ఏంటంటే త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్లూమ్ శారీ తీసుకుని దానికి హ్యాండ్ పెయింట్ చేశారు. పళ్ళు దగ్గర ఎక్కువగా ఇచ్చారు. హ్యాండ్కి బ్లౌజ్కి ఏమో హ్యాండ్కి కూడా వస్తుంది. ఆ పెయింట్కి మనం డబ్బులు ఇచ్చేసేయచ్చండి. హ్యాండ్లూమ్ శారీ తీసుకుని త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బిలోలో ఉండేలాగా ప్లాన్ చేశారు. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు సుమల గారి పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. సుమల గారు నెక్స్ట్ టైం నుంచి కొంచెం స్లోగా శారీ ఇంకా బాగా చూసుకోవాలి కదా, ఆన్లైన్లో చాలా చక్కగా వాళ్ళకి ఏంటంటే కొన్న ఫీల్ రావాలి కాబట్టి మీరు ఇంకా స్లోగా నాకు ఫస్ట్ శారీ, తర్వాత పళ్ళు, తర్వాత బ్లౌజ్ అలా చూపించండి. నేను వారికి సజెషన్ ఇవ్వడం కూడా జరిగిందంటే నెక్స్ట్ టైం నుంచి మీకు కంఫర్ట్గా ఉండేలాగానే షూటింగ్ చేయిస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ శారీస్. హ్యాండ్లూమ్ శారీస్ తీసుకుని దానికి ఏంటంటే హ్యాండ్ పెయింట్ చేశారు. మూడు వేల ఏడు వందల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి నాలుగు వేల ఐదు వందల వరకు ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ తీసుకున్నారు. Three thousand seven hundred to four thousand five hundred. చాలా బాగున్నాయండి. స్పెషల్ కలెక్షన్ అంతా కూడా. ఇవి మళ్ళీ మీకు దొరకాలన్నా కూడా ఇలా సుమలగారిలాగా ఇంట్రెస్ట్ ఉండి తెప్పించిన వారి దగ్గరే దొరుకుతాయి తప్ప ఇంకెక్కడా దొరకవు. హ్యాండ్లూమ్ శారీస్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఆ బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి పెయింట్ చేశారు. పళ్ళులో ఏంటంటే ఎక్కువగా ఇచ్చారు. హ్యాండ్ పెయింట్ అనేది పళ్ళులో బాగా ఇచ్చారు. తర్వాత శారీలో అక్కడక్కడక్కడ ఇచ్చుకుంటూ వచ్చారు. చాలా బాగున్నాయండి. ఈ శారీస్ని మనం ఎంకరేజ్ చేసి తీరాలి. ఎందుకంటే ఆ హ్యాండ్ పెయింట్ చేసే వాళ్ళకి వీరి ద్వారా ఏంటంటే కొంత వాళ్ళకు కూడా జీవనోపాధి కల్పించిన వాళ్ళం అవుతాం. నెక్స్ట్ వచ్చి ఫ్యాన్సీ సిల్క్ కోటా శారీస్ అండి. చాలా బాగున్నాయి. ఫ్లోరల్ డిజైన్ లాగా వచ్చాయి. లెనిన్ అండ్ కోటా రెండు మిక్స్ అవుతున్న ఫ్యాబ్రిక్ ఇది. చాలా బాగుంది శారీ. ఇందులో ఏదైనా ఇప్పుడు చూపిస్తున్న కలర్స్లో ఏదైనా నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మేడం పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. బాగున్నాయి శారీస్. ఇవి కూడా ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే మీరు మేడంని అడగండి. తర్వాత ఇది జామ్దాని వస్తుంది. జామ్దానీలో సెమీ వచ్చింది ఈ శారీ. జామ్దాని వీవింగ్ స్టైల్లో సెమీ వచ్చింది శారీ. టూ థౌజండ్ టూ హండ్రెడ్కే వస్తుందండి. సెమీ అయితే సెమీ అని చెప్తున్నారు, ప్యూర్ అయితే ప్యూర్ అని చెప్తున్నారు మేడం మనకి. కానీ ఈ చీర చూస్తే ప్యూర్లానే ఉందండి, అంత బాగుంది. క్వాలిటీ కానీ దాని మీద చేసిన జామ్దాని వీవింగ్ కానీ చాలా బాగుంది. కలర్ చూడండి ఎంత బాగుందో. ఖచ్చితంగా స్పెషల్గా కనిపిస్తారండి. కిట్టి పార్టీ కట్టుకుని పెడితే ఎక్కడ కొన్నారని అడగాలి, అంత బాగుంది.
ఇవి టూ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఏదైనా కూడా అంటే కొంచెం నేను దగ్గర ధరే చెప్తున్నాను, ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా ఒక్కసారి మీరు సుబల గారితో మాట్లాడి ఫైనల్ చేసుకోండి. నెక్స్ట్ శారీ కూడా కొంచెం మనకి చందేరి ఫ్యాబ్రిక్ స్టైల్లో వస్తుంది. దీనికి కలంకారీ డిజైన్ ఇచ్చారు. మొత్తం డిజిటల్ ప్రింట్ అంతా కూడా కలంకారీ డిజైన్ చేశారు. ఇవి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్కి చిన్న వర్క్ లాగా చాలా అందంగా ఉంది, క్లాస్కి ఉంది శారీ. ఇందులో మరొక కలర్, ఇది కూడా పింక్ షేడ్లో ఉంది, బాగుంది. కలంకారీ డిజైన్ తీసుకున్నారు. చీరంతా కలంకారీ క్రీపర్ డిజైన్ తీసుకుని పళ్ళులో హెవీగా ఇచ్చారు. నెక్స్ట్ శారీ ఏంటంటే చందేరి. చందేరిలో మనకి సమ్మర్కి ఒక రకంగా చెప్పాలంటే ముల్ముల్ కాటన్లో fine quality, premium quality sari. Chanderi కూడా కొంచెం మిక్స్ అవుతుంది. ఇది ఫోర్టీన్ హండ్రెడ్కే మీకు వస్తుందండి. విత్ బ్లౌజ్ తోటి వచ్చింది, చాలా బాగుంది. పద్నాలుగు వందల రూపాయలకే ఈ శారీ. సమ్మర్కి మీకు బెస్ట్ శారీస్ అని చెప్పచ్చు. నెక్స్ట్ శారీ కూడా చాలా బాగుంది. ఇది కూడా కొంచెం చందేరి స్టైల్లోనే ఉంటుందండి. ఈ శారీ కూడా డిజైన్ అయితే చాలా బాగుంది. కొంచెం ఇటువంటి డిజైన్స్ మనకి ఎక్కువగా ముల్మల్ కాటన్ అలాంటి వాటిలో వస్తూ ఉంటాయి. ఇది కూడా ఫోర్టీన్ హండ్రెడ్, చాలా బాగుంది. ఎల్లో కలర్ బ్లౌజ్, సింపుల్గా క్లాసిక్గా కట్టుకోవాలనుకునే వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయండి ఈ చీరలు. నెక్స్ట్ శారీ కూడా ఎంత బాగుంది. నాకైతే అసలు ఈ చీర చాలా బాగా నచ్చింది. వీడియో తీస్తున్నప్పుడే చూశాను కదా, చాలా బాగా నచ్చిందండి. లినిన్ కోట, అంతకుముందు చూస్తుంది మనం టిష్యూ కోట, సారీ ఇది లెనిన్ కోట. నైన్టీన్ ఫిఫ్టీకే వస్తుందండి. డిజిటల్ ప్రింట్ కూడా ఎంత బాగుందో అసలు. లెనిన్ ప్లస్ కోట రెండు రకాల ఫ్యాబ్రిక్ తోటి డిజైన్ చేశారు. దాని మీద డిజిటల్ ప్రింట్స్. సమ్మర్కి ప్రత్యేకించి స్పెషల్ శారీస్ అండి. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఎండ మండుతూ ఉంటుంది, ఇరిటేటింగ్గా ఉంటూ ఉంటుంది, సాయంత్రప్పుడు చల్లగా ఉంటుంది. మనం ఈవినింగ్ సమయంలో ఎక్కడికైనా వెళ్ళినా ఇటువంటి ఫ్యాబ్రిక్స్ కట్టుకుంటే కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం. బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ తోటి వచ్చిందండి, చాలా బాగుంది, కాంట్రాస్ట్ ఇచ్చారు. నెక్స్ట్ శారీ వచ్చి ఏంటంటే ఇది కొంచెం మనకి కాస్ట్లీ, కొద్దిగా ప్రైస్ మారుతుంది. ఇదేంటంటే ఫ్యాబ్రిక్ ప్యూర్ చినాన్ క్రేప్లా వస్తుందండి, ప్యూర్ వస్తుంది ఫ్యాబ్రిక్. దీని మీద రంకట్ డిజైన్ అంట అంటారు కదా, ఆ స్టైల్లో వచ్చింది. చినాన్ క్రేప్ స్టైల్లో ఉంది. ఇది ఫోర్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ ఉంది. ఏదైనా కూడా చాలా చక్కగా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. చాలా తక్కువ మార్జిన్ తోటే మనకి ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ పంపించి మేడంకి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది pure munga satin fabric, munga plus satin రెండు మిక్స్ అయ్యి వస్తుందండి. మష్రూ సాటిన్ వస్తుంది కదా ఆ స్టైల్లో, కానీ ఇది ఇంకా బాగుంటుంది. ఇది దీనికి ఏంటంటే మొత్తం మీనాకారి వీవింగ్ స్టైల్లో మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చారు. ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. దీని ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి ప్యూర్ రష్యన్ సిల్క్ శారీ అండి. ప్యూర్ వస్తుంది ఫ్యాబ్రిక్, మొత్తం అంతా కూడా మగ్గం వర్క్ చేశారు. డిజైనర్ బ్లౌజ్ నాకు గ్లాస్ టిష్యూలా అనిపిస్తుంది, కానీ ఫ్యాబ్రిక్ చూస్తుంటేనే చాలా బాగుందండి. ఇది pure variety, ten thousand five hundred వరకు ఉంది. డిజైనర్ శారీ. మీకు కావాలి అనుకుంటే ఈ చీరకు సంబంధించిన అన్ని వివరాలు సుమల గారు చెప్తారు. నేను నెంబర్ ఇస్తాను కాబట్టి మేడంకి మీరు కాల్ చేయండి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఆర్గన్జా, ప్యూర్ ఆర్గన్జాలో సాఫ్ట్ వచ్చింది. ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు, కట్ వర్క్ లాగా చేసి మిర్రర్ వర్క్ ఇచ్చారండి. చాలా బాగుంది. చీరలో కూడా అక్కడక్కడ మిర్రర్ వర్క్ ఇచ్చారు. చీర మిడిల్లో షిబోరి డిజైన్ వచ్చింది. తర్వాత చీర చుట్టూ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. కాంట్రాస్ట్ బ్లౌజ్, చాలా బాగుంది ఈ చీర. యంగ్ జనరేషన్కి చాలా బాగుంటుంది. ఇది ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఉంది. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. బెస్ట్ క్వాలిటీ, క్వాలిటీకి ఇంక ఎటువంటి డౌట్ లేదు. ధర కూడా చాలా వరకు రీజనబుల్గా ఉంది. మీకు కూడా ధర నచ్చితే మీరు శారీని ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇవి టిష్యూ శారీస్ అండి. ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ప్రస్తుతం. ఇదే కనుక మనం ప్యూర్కి వెళ్తే ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ థౌజండ్ పై వరకు కూడా ఉన్నాయి. కాకపోతే అంత అవసరం లేదు, ఫ్యాన్సీలా కట్టుకుంటానంటే ఇప్పుడు మనకు అన్నీ కూడా సెమీలు వస్తున్నాయి కదా. ఇది ప్రీమియం క్వాలిటీ అని చెప్పచ్చు ఒక రకంగా. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇది onion pink Kanchi border. Same ఆ బ్లౌజ్ కంటే కూడా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ ప్లాన్ చేయండి, చీర లుక్కే మారిపోతుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ వచ్చి ప్యూర్ టస్సర్ వస్తుందండి. Pure tussar, pure handloom tussar sari, కొంచెం పట్టు మిక్స్ అవుతుంది. పళ్ళు అంతా కూడా సిల్వర్ థ్రెడ్ తోటి వీవ్ చేశారు. రెండు వైపులా బార్డర్లో కూడా సిల్వర్ థ్రెడ్ తోటి వీవ్ చేశారు. మిడిల్లో కోరా కలరే ఉంచేశారు. చాలా బాగుంది డిజైనర్ శారీ. దీని బ్లౌజ్ వచ్చి చాలా బాగుంది చూడండి, చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. జూట్ కొంచెం మిక్స్ అవుతోంది బ్లౌజ్లో, మరి పూర్తిగా టస్సర్ ఇవ్వకుండా కొంచెం జూట్ కూడా మిక్స్ చేశారు. చాలా బాగుంది. ఈ చీర వచ్చి seven thousand five hundred. Next blue, indigo blue వచ్చి కంచి బోర్డర్ తోటి ఉన్న శారీస్ అంటే చూడటానికి మనకి డోలా సిల్క్ స్టైల్లో కనిపిస్తోంది. చాలా బాగున్నాయి. టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకి మీకు ఈ శారీస్ వస్తాయి. మిడిల్ అంతా కూడా బాటిక్ ప్రింట్ అంటారు కదా, ఆ స్టైల్లో ఇచ్చారు. రెండు వైపులా జరీ బోర్డర్ ఇచ్చారు. పళ్ళు కూడా జరీది వచ్చింది. బాగున్నాయండి ఈ చీరలు, చాలా బాగున్నాయి. నాకు సుమల్ గారు కూడా ప్రత్యేకంగా చెప్పారు, ఫ్యాబ్రిక్ బాగుంది మేడం, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అన్నారు.
చాలా క్లాస్గా ఉన్నాయండి శారీస్. బ్లౌజ్ కూడా ఎంత బాగా ఇచ్చారో చూడండి, చాలా బాగున్నాయి శారీస్. టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలో వస్తాయి. మీకు ఇంకా ఫ్యాబ్రిక్ సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే మీరు మేడం తోటి మాట్లాడి తెలుసుకుని చక్కగా శారీని బుక్ చేసుకోవచ్చు. నన్ను అడిగితే వీడియోలో చూస్తున్న అన్ని శారీస్ బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి, కొత్తగా ఉన్నాయి, కొత్త డిజైన్స్, ఫ్యాబ్రిక్ కూడా కొంచెం కొత్త ఫ్యాబ్రిక్నే తీసుకున్నారు. ఇది కూడా పూర్తిగా హ్యాండ్లూమ్ శారీ అండి. మిడిల్లో అంతా కూడా వీవింగ్ స్టైల్లో వచ్చింది. ప్యూర్ డోలా సిల్క్ తీసుకుని దానికి ఏంటంటే మొత్తం వర్క్ చేశారు, చాలా బాగుంది. అంతా కూడా మగ్గం మీద. బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చారో చూడండి. డోలా సిల్క్లోనే చాలా అందంగా వచ్చింది. అంటే మనకి ఇది హ్యాండ్లూమ్ శారీ స్టైల్లో తీసుకొచ్చారు. ఈ చీర త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. చాలా బాగుంది చీర. నెక్స్ట్ శారీ వచ్చి ఏంటంటే ఇది కొత్త ఫ్యాబ్రిక్ అండి, హో ఫ్యాబ్రిక్, హెచ్ఓ హో ఫ్యాబ్రిక్ అంటారు దీన్ని. ఆ ముంగా సిల్క్ అట్లా కాదు, కొత్తగా వస్తున్న ఫ్యాబ్రిక్ ఇది. మంచి రెడ్ కలర్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. నేను రాగానే ఫస్ట్ ఇందులో ఒక మంచి కలర్ తెప్పించుకోవాలి. చాలా బాగుంది, మీనాకారి వీవింగ్ వచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందంట. ఇది కాస్ట్ వచ్చి three thousand five hundred. Next sari పూర్తిగా హ్యాండ్లూమ్లో వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఒక టిష్యూ టస్సర్ ఆ స్టైల్లో వస్తుందటండి. మొత్తం అంతా కూడా మగ్గం మీద, అంటే మనకి మామూలుగా హ్యాండ్తో తయారు చేసిన శారీ ప్లస్ మళ్ళీ మీనాకారి వీవింగ్ స్టైల్లో ఇచ్చారు. ఎంత బాగుందండి ఫ్యాబ్రిక్ అసలు. టిష్యూ మిక్స్ అవుతూ టిష్యూ టస్సర్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. ఫోర్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ వరకు ఈ శారీ ఉంది. నెక్స్ట్ శారీ వచ్చి కూడా ఏంటంటే అది మనకి కొంచెం డోలా సిల్క్ ఆ స్టైల్లో వచ్చింది. ముంగా వస్తుంది మొత్తం మిడిల్లో అంతా కూడా ఏంటంటే మీనాకారి వీవింగ్ స్టైల్ ఇచ్చారు. రెండు వైపులా బార్డర్ వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్, దీని ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది, ఎందుకంటే మీనాకారి వీవింగ్ తోటి మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చారు. బెనారసీ బార్డర్ వచ్చింది. ఈ చీర three thousand five hundred.
Nidhi's కౌచర్కి సంబంధించిన నేను ఫోన్ నెంబర్లు ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లోనే ఇస్తాను, వీడియోలో కూడా ఉంటాయి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. దగ్గర ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఈరోజు కలెక్షన్ అయితే మైండ్ బ్లోయింగ్, అంత బాగున్నాయి. ఇక మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. అన్ని బడ్జెట్ రేంజ్లో చాలా చక్కగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మరి హెవీ బడ్జెట్ అని కాకుండా మన బడ్జెట్కి తగిన శారీస్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి మీరు నచ్చింది ఏదైనా ఉన్నా కూడా తీసుకోవచ్చు. మరి వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. Thank you.